Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి సీతక్క పనిచేసే ప్రభుత్వానికి పట్టం కట్టాలి. ఆసిఫాబాద్ టౌన్ పనిచేసే ప్రభుత్వానికి పట్టం కట్టాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క అన్నారు. గురువారం కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు విశ్వప్రసాదరావు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. గత భారాస ప్రభుత్వ హయాంలో కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాను ఎలాంటి అభివృద్ధి పరచలేదన్నారు. ప్రాజెక్టులు, కాల్వలు అసంపూర్తి నిర్మాణంతో సాగు చేసుకునే రైతులు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారని, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ఏజెన్సీ ప్రాంతంలోని మార్బుల్ గ్రామాలకు సరియైన రోడ్లు లేవని, అన్ని గ్రామాలకు రహదారుల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని, ఆదివాసీలకు మౌలిక వసతులు కల్పించేందుకు తమ ప్రభుత్వం శాయశక్తులా కృషి చేస్తుందన్నారు. జిల్లా కేంద్రంతో పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని సౌకర్యాలు కల్పించి గిరిజనులకు మెరుగైన వైద్యం అందించేందుకు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. జిల్లా కేంద్రంలో కబ్జాకు గురైన ప్రభుత్వ భూములను స్వాధీనపరుచుకుంటామన్నారు.